మనకి ఆదిశంకరాచార్యుల వారు జ్ఞానము అజ్ఞానము అంటే అజ్ఞానంలో ఉన్న నన్ను జ్ఞాన మార్గంలోకి తీసుకోరా స్వామి అని చెప్తున్నారు. అసలు అజ్ఞానం అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటో తెలుసుకుంటేనే మనం అజ్ఞానాన్ని వీడి జ్ఞానంలోకి రాగలము. ఫస్ట్ అజ్ఞానం అంటే ఏంటో తెలుసుకుందాం. మనం మనల్ని తెలుసుకోలేక శరీరమును సుఖపెడితే వచ్చే ఆనందమే సత్యమని, ఇంద్రియాలు మనస్సు వీటి వల్ల కలిగే సుఖ దుఃఖ అనుభవాలే సత్యమని, ఇవి లేకపోతే నేను లేను అనుకోవడమే అజ్ఞానం. చాలా సింపుల్గా అందంగా చెప్పారు. మనల్ని మనం తెలుసుకోక శరీరాన్ని సుఖపెట్టుకుంటూ దానివల్ల వచ్చే ఆనందమే సత్యమని, ఇంద్రియాలు మనసు వీటి వల్ల కలిగే సుఖ దుఃఖ అనుభవాలే సత్యమని, ఇవి లేకపోతే నేను లేను అనుకోవడమే అజ్ఞానం. ఇక జ్ఞానం. జ్ఞానం అంటే నేను దేహమును తెలుసుకుని వాడను కాను, నేను దేహమును కాను, దేహాన్ని మాత్రమే తెలుసుకోవడానికి ఉన్నాను. నేను ఆత్మస్వరూపుడను. నేను మనసును తెలుసుకునేవాడినే కాని మనసు యొక్క అనుభవాలు నావి కావు. నేను మనసును కాను, ఆత్మస్వరూపుడను. నేను నా ఆత్మస్వరూపం ప్రకాశించబడుతుంది అని తెలుసుకోవడమే జ్ఞానం. నేనుగా నా ఆత్మస్వరూపం ప్రకాశించబడుతుంది అని తెలుసుకోవడమే జ్ఞానం. నేను ఈ దేహాన్ని తెలుసుకునేవాడినే కానీ దేహాన్ని మాత్రం నేను కాదు, నేను ఆత్మస్వరూపుడిని. నేను మనస్సుని తెలుసుకునేవాడినే కానీ మనస్సు యొక్క అనుభవాలు ఏవి నావి కావు. నేను అసలు మనస్సును కాను, ఆత్మస్వరూపాన్ని. నేనుగా నా ఆత్మస్వరూపం, నేనుగా నా ఆత్మస్వరూపం ప్రకాశించబడుతుంది ఈ దేహం ద్వారా అని తెలుసుకోవడమే జ్ఞానం అని చెప్తున్నారనమాట. ఇలా అజ్ఞానంలో ఉన్న ఒక రాజుని దేవుడు మనకి పరమశివుడు ఎలాగ జ్ఞాన మార్గంలోకి నడిపించారో ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా దారి తప్పిన వ్యక్తిని సక్రమమైన దారిలోకి తీసుకురావడమే మనకి ఆ పరమాత్ముడు సరి అయిన సమయానికి సరి అయిన పని చేస్తూ ఉంటాడనమాట. దాని గురించి ఒక చిన్న కథ. మధుర అనే నగరాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవారనమాట. అతనిలో ఎన్నో సుగుణాలు ఉన్నాయి. ఏంటా సుగుణాలు? దానగుణం ఉందంట, చాలా వీరత్వం కలిగి ఉంటాడంట, తనకి రాజనీతి ఎక్కువగా ఉందంటే రాజనీతితో పరిపాలిస్తూ ప్రజలందరినీ సమంగా చూస్తూ అతి పరాక్రమవంతుడంట. ఏ యుద్ధానికి వెళ్ళినా కానీ అతనికి జయమే కాని అపజయం లేదంట. అంతకు మించి దానగుణం ఉందంట.
ఇలా అనేకమైన సుగుణాలతో ఆ రాజు ఉన్నాడు. మరి ఇన్ని సుగుణాలున్న అతనికి కొన్ని అవలక్షణాలు కూడా ఉన్నాయంటండి పాపం. అతనికి ఏంటి అవలక్షణాలు? అతను వేశ్యాలోలుడంట. ఎక్కువగా వేశ్యా గృహాలకి వెళ్తూ ఉంటాడనమాట. ప్రతిరోజు సాయంత్రానికి పన్నీటితో స్నానం చేసి కస్తూరి పరిమళం వెదజల్లుతూ ఉంటే మణిమయ హారాలతో చక్కగా అలంకరించుకొని ప్రతిరోజు సాయంత్రం వేశ్యాగృహానికి వెళ్తాడు. భోగలాలసుడు, వేశ్యాలోలుడు, ఈ రెండు అవలక్షణాలు ఉన్నాయి అతనికి. ప్రతిరోజు సాయంత్రం అతని చర్య ఇదే అన్నమాట. ప్రతిరోజు కర్తవ్యం అదే. ప్రతి వ్యక్తి జీవితంలో ఎప్పుడో ఒక రోజు ఎలాంటి మార్పు వస్తుందో మనం ఎవ్వరం చెప్పలేం. అలాంటి మార్పే ఇప్పుడు దేవుడు ఈ రాజులో తేబోతున్నాడనమాట. ఆ ఊరిలో పక్కనే మధుర అనే ఊరిలో పక్కనే వృషగిరి అనే చిన్న గ్రామం ఉందన్నమాట. అక్కడ దేవుడి గుడిలో ఉత్సవాలు జరుపుతారంట ప్రతి ఏటా. ఆ ఉత్సవాలకి తిలకించడానికి నాలుగు వైపుల నుండి అందరూ వచ్చారు. రోజు అక్కడ ఏమేం చేస్తున్నారంట, దశావతారాల గురించి, గజేంద్ర మోక్షం గురించి, క్షీరసాగర మదనం గురించి, ఇలా రోజుకొక కార్యక్రమం చొప్పున పౌరాణిక నాటకాల ప్రదర్శన జరుగుతూ ఉందంట. ఈ రాజు పని ఈ రాజుదే. అంటే ఈ రాజు ఆ వేశ్య గృహానికి ఈ వృషగిరి అనే ఊర్లో నుండి వెళ్తూ ఉంటాడంట. ఇతని పని ఇతను చేసుకుంటూ రోజు వెళ్తున్నాడు. రాజు దగ్గర ఉండే రాజ పురోహితుడు ఇల్లు ఆ వృషగిరి అనే ఊర్లో ఉందంట. ఆ వృషగిరి అనే ఊర్లో నుంచి ఇతను వెళ్తున్నాడు కదా, ఆ రాజ పురోహితుడింటికి ఒక విప్రుడు వచ్చాడు. వాళ్ళ ఇంట్లో బస చేశాడు. బస చేసి ఆనాటి రాత్రి అతను ప్రవచనం ఇవ్వదలుచుకున్నారు. రోజు నాటకాలు ప్రదర్శిస్తున్నారు కదా, ఈ రోజు చక్కగా నేను ప్రవచనం చెప్తాను, అందరూ వినండి అని అందరూ చుట్టుపక్కల వారందరినీ ఆహ్వానించాడు. రోజులాగానే రాజు ఈ రోజు కూడా వేశ్యాగృహానికి వెళ్తున్నాడు. అతను వెళ్తూ ఉన్న సమయంలో ఈ విప్రుడు ఏం చేశాడు, ఒక పద్యాన్ని చెప్పి దాని భావాన్ని గురించి నలుగురికి వివరిస్తున్నాడు. అతనేమని వివరిస్తున్నాడు ఆ పద్యము, దాని భావం ఏంటంటే, వర్షాకాలం 4 మాసాల కోసం కావలసిన వస్తువులన్నీ ముందుగానే జాగ్రత్త చేసుకుంటాము. రాత్రి కోసమని పగటిపూట, అలాగే ముసలితనంలో గడపడానికి అవసరమైన సంపాదనంతా వయసులోనే సంపాదించుకునే ప్రయత్నం చేస్తాము. మరి ఈ నశించిపోయే దేహం కోసం ఇన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం కదా, మరి పరలోక సౌఖ్యం కోసం మనం ఈ జన్మలో ఏం ప్రయత్నం చేస్తున్నాము అని దానిని గురించి ప్రవచనం చెప్తూ ఉన్నాడు ఆ విప్రుడు. ఈ మాటలు సరిగ్గా ఇతను రాజుగారు వెళ్ళే టయానికి ఈ మాటలన్నీ సరిగ్గా ఆ రాజుగారి చెవిలో పడ్డాయంట. ఆ చెవిలో పడి ఆలోచనలో పడేసినాయి ఆ రాజుని.
మరి రాజు ఏం ఆలోచిస్తున్నాడండి? ఏం పడినాయి ఆలోచనలో? సంపాదన గురించా? సంపాదన గురించి అయితే అవసరం లేదు కదండి రాజుకి, ఎందుకంటే తన దగ్గర చాలా సంపాదన ఉంది. మరి దేనికోసం ఆలోచనలో పడ్డాడు? మళ్ళీ జన్మలో తనకి కలిగే మోక్షం గురించి ఆలోచనలో పడ్డాడు. దానికోసం ఏం చెయ్యాలని చెప్తున్నాడు ఈ విప్రుడు అని ఆలోచనలో పడ్డాడు. దానికోసం నేను ఈ జన్మలో ఏం చేయగలను, ఏం చేస్తున్నాను, ఏమి చేయగలిగాను అనే ఈ మూడు ప్రశ్నలు ఆయన్ని ఆలోచనలో పడేసినాయి. సమాధానం దొరకలేదు. ఇంకా ఆగిపోయాడు అక్కడే. అతని ముందుకు ఒక అడుగు కూడా వేయలేకపోయాడు. సమాధానం దొరకలేదు. ఆగిపోయి అతనికి కళ్ళెమ్మట కన్నీళ్ళు వస్తున్నాయి, దుఃఖం వస్తుంది, ఆపుకోలేని దుఃఖం వచ్చేస్తుంది. ఆ విప్రుని మాటలు రాజుని ఆలోచింపచేసి అజ్ఞానం నుండి జ్ఞానం వైపుకి అడుగులు వేపించినాయి అన్నమాట. అతను చెప్పే మాటలు ఇతనికి జ్ఞానం మార్గం వైపుకి నడిపించాయి. అతనికి ఈ భోగాల మీద వెంటనే విరక్తి వచ్చేసింది. వెంటనే రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ రాజ్యము, సంపద, భోగాలు అశాశ్వతం, శాశ్వతం కాదు ఇవన్నీ. ఇది తెలిసి కూడా నేను ఈ మాయలో భ్రమిస్తూ ఉన్నాను అని ఆలోచనలో పడి ఫస్ట్ ఆ విప్రుణ్ణి పిలిపించాడు. విప్రుణ్ణి పిలిపించి, ఇంత మంచి మాటలు చెప్తూ నన్ను జ్ఞాన మార్గంలో నడిపించిన మీకు, మిమ్మల్ని సత్కరించాలని నిర్ణయించుకున్నాను అని రాజ్యసభకి పిలిపించి అతన్ని సత్కరించి పంపించేశారు. ఆ తర్వాత సభలో ఉన్న పండితులను అందరినీ అడిగాడు, నాకు మోక్షాన్ని కలుగచేసే మార్గాన్ని చూపండి, అలా చూపిన వారికి నేను కావాల్సినన్ని కానుకలు ఇస్తాను అని చెప్పాడు. ఈయన ఇలా చెప్పడమే తడువుగా ఆ సభలోని పండితులందరూ వాళ్ళకు వాళ్ళకు తగ్గట్టు భగవతత్వాన్ని రకరకాలుగా చెప్పసాగారు. ఏ ఒక్కరు కూడా భగవతత్వాన్ని సరిగ్గా చెప్పలేదు. అంతంత పండితులు అయ్యుండి కూడా ఏ ఒక్కరూ రాజుగారి మనస్సుకి భగవతత్వాన్ని చేరేలాగా, మోక్షానికి మార్గం చూపించేలాగా ఎవ్వరు చెప్పలేకపోయారు. ఎందుకు? ఎందుకంటే అందరికీ రాజుగారి ఇచ్చే కానుకల మీద ఆశే కానీ సరిగ్గా తత్వాన్ని చెప్పాలన్న ధ్యాస ఎవరికి లేదు. ఆశ ముందు ధ్యాస పక్కకెళ్ళిపోయిందనమాట. కానీ దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఒక వ్యక్తిని సరి అయిన దారిలో నడిపిద్దాము అని నిర్ణయించుకున్నప్పుడు దేవుడు ఏదో ఒక రకంగా సహాయం చేస్తాడు. అలాంటి సహాయమే ఇక్కడ మనకు భగవంతుడు చేశాడు. ఏం చేశాడు? విష్ణు చిత్తుడు అనే విష్ణు భక్తుడిని పిలిచి అతని ద్వారా ఇతనికి జ్ఞానబోధ చేయదలిచాడు. వెంటనే విష్ణు చిత్తుడు అనే బ్రాహ్మణుడు వచ్చి, విప్రుడు వచ్చి ఈ రాజుగారి దగ్గరికి భగవతత్వాన్ని బోధించమని దేవుడు పంపిస్తాడు విష్ణుమూర్తి. ఇతను వెళ్ళి భగవతత్వాన్ని అతనికి అర్థమయ్యేలాగా బోధించి కూర్చుంటాడు. వెంటనే అతని విష్ణు చిత్తుడి యొక్క తత్వ బోధ పటిమను అందరూ విని ఆశ్చర్యచకితులవుతారు. సభలోని వారందరూ సిగ్గుతో తలలు వంచుకుంటారు. వెంటనే, ఆహా, నాకు ఇదే కావలసింది, నాకు అర్థమయ్యేలాగా మీరు చెప్పారు స్వామి, నన్ను అజ్ఞానం నుండి జ్ఞాన మార్గం వైపుకు నడిపించారు, మోక్షానికి మార్గం ఎలా వేసుకోవాలో చూపించారు అని రాజుగారు ఆ విప్రుడికి ప్రణమిల్లారు. అశాశ్వతమైన ఇహలోక సౌఖ్యాలను వదిలిపెట్టి పరలోక సౌఖ్యం కోసం, అంటే మోక్షం కోసం, మోక్ష సాధన కోసం మనలో ఉన్న అజ్ఞానాన్ని ఎలా తొలగించుకోవాలి అని దేవుడు స్వయంగా ఈ లీలను చూపించారనమాట. ఈ చిన్న కథ ద్వారా మనం కూడా అంతటి రాజుకే దేవుడు మంచి మార్గాన్ని చూపించాడు, మనకు కూడా చూపిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తుల ద్వారా దేవుడు అందరికీ చూపిస్తున్నారు. మనం కూడా మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకుందాం, జ్ఞానం వైపుకి అడుగులు వేద్దాం. ఓం నమః శివాయ.